ఇంతగా నీకు మొరపెట్టాలా అంతగా నిన్ను గోజాడాల ఇంతగా నీకు పెట్టాల అంతగా నిన్ను గోజాడాల తండ్రి అవమానము కాదా కాదా నేను బిడ్డ కాదా కాదా నే నీ బిడ్డ కాదా రక్తముతోనూ కన్న బిడ్డ కాదా అన్నిటితోనూ కొన్నబిటా టైం లేదు టైం లేదు నువ్వు ఏది అడిగినా ఈ చదువుతోనే అడుగుతావు నువ్వు ఈ స్వతంత్రంగానే ఉంటుంది అధికారికంగా ఉంటుంది స్వతంత్రంగా ఉంటుంది తండ్రి ఎల్లప్పుడూ నా మనవులు వినుచున్నావు అని నిన్ను స్స్తుతిస్తున్నాను నేను అడిగితే నువ్వు చేస్తావు కానీ నీవు నన్ను పంపితివని నా చుట్టూ ఉన్న వీరందరూ తెలుసుకున్నట్లు ఈ కార్యం చేయి లాజరు బయటకు రా అంతే సింపుల్ అయిపోయింది వచ్చేసాడు చచ్చిపోయినోడు నాలుగు రోజులు వచ్చాడు బయటికి దైవ కుమారుడైన క్రీస్తు తండ్రితో ఎంత చనువుగా వ్యవహరించాడు ఒక మాట అడగగానే అయిపోయింది చూడు కారణం యేసు యొక్క వ్యక్తతలన్నీ కూడా దైవ లక్షణాలే ఎక్కడా కూడా చీప్గా చిల్లరగా ఆ అడుగులు పడలేదు ఆ అడుగులు ఆ అడుగులు హోషంగా నివ్వడ్డాయిషంగానివ్వడాయి భక్తుల అనుభవాలు మీరు చూడండి భక్తుల అనుభవాలు ఇంటికి పోయి చదువుకోండి ఆయన మీరు చదవరు చదివితే బాగానే ఉంటుంది అబ్రహాము సుధమ గుమర్రాలను దోచుకొని నలుగురు రాజులు వెళ్తున్నప్పుడు ఆ రాజుల్ని తరిమి ఆ సంపద అంతా తెచ్చి రాజు ముందు పడేస్తే లోతు కోసం పోయి అంత గెలిచి తీసుకొచ్చేస్తాడు రాజు అంటాడు అబ్రహం గారు మా భార్య పిల్లల్ని మాకు దాసదాసీలని మాకు ఇచ్చేసి ఈ సొమ్ము మీరే పట్టుకుపోండి మాది సంపన్న దేశం మాకు అవసరం లేదు మేము మళ్ళీ సంపాదించుకుంటాం పాపం మా కోసం కష్టపడ్డారు కదా మేమైతే తన్నులు తిన్నాం మీద అయితే వారిని తన్ని మా సొమ్ము అంతా తెచ్చారు కాబట్టి ఈ సొమ్ము మీరే తీసుకొని పోండి మేము మళ్ళీ సంపాదించుకుంటాం మా కోసం మీరు కష్టపడ్డందుకు ఇది మీకు కూలీ ఏంట్రా కూలే ఎవడురా నువ్వు కష్టపడి వాళ్ళని తన్ని నిన్ను దాన్ని వాడు దోచుకొని పోతే వాణ్ణి నేను నేను తెచ్చుకుని నాది నేను నీకేస్తున్నా ముష్టి నువ్వు ఇచ్చేది ఏంట్రా మందారం నువ్వు నాకిచ్చేది అబ్రహామును నేనే ధనవంతుని చేసి తిని గొప్పవాణి చేసి తనని నీవు చెప్పకుండా ఒక నూలు పోగైనా చెప్పుల వారైనా నేను ముట్టను గాక ముట్టను ఆ అని అలా దులిపి అది పరాక్రమం ఆ రాజస్వం వేరు కదా విశ్వాసవీరుడు అయ్యా మీరు మాట్లాడారు పోయి యువర్ధంలో ఏడు సార్లు మునిగాను అస్సలు నాకు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న కుష్ఠరోగం పోయింది అయ్యగారు ఇదిగో మీకోసమే ఈ బంగారం ఈ వెండి దుస్తుల బట్టలు తమరి కోసమే అయ్యగారు తీసుకొని నన్ను నీకు ఇంకా అర్థం కాలేదా నీకు ఇంకా అర్థం కాలేదా ఓరి పిచ్చోడా వెండి బంగారం దుస్తుల బట్టలు ఈ ఎక్కడా నా దేవుడు ఎక్కడ ఇవెక్కడా నా దేవుడు ఎక్కడ ఎక్కడా నా దేవుడు ఎక్కడ నీ డబ్బు నీ వెండి నీ బంగారం నీ అధికారం నీ ఆధిపత్యం ఇవన్నీ ఎక్కడ నా దేవుడు ఎక్కడ ఆయన్నే కలిగి ఉన్నారా నేను పిచ్చోడా ఇలాంటివి ఎలాంటి బంగారు కడ్డీలు వెండి కడ్డీలు లేకపోతే ఇలాంటి బంగారు ఆభరణాలు ఇలాంటివి అసలు ఈ బంగారం అనేదాన్ని తన నిర్మాణంలో తన వాక్కుతో నిర్మించిన వాడు నా దేవుడు అలాంటి వాడు నాకు తోడై ఉన్నాడు నేను ఆయన దాసు అయి ఉన్నాను ఆయన ప్రవక్తనై ఉన్నాను ఆయన సేవకునై ఉన్నాను ఈ తీసుకొచ్చి నన్ను ప్రలోభ పెడతావా పోయి ఎవరికో లేని వాళ్ళకి అన్నాడు తీసుకోలే లెక్క కూడా పైసలు చూసి బెండ్ అయితే అంతే సంగతులు ఏ విషయంలో బెండ్ కావటానికి లేదు ఒక నీతి ఒక నియమం ఒక రోషం వ్యవహారంలో ఒక రాజసం ఉంది అది యాగోపు నువ్వు పోతే పోయావు నా గృహదేవతను ఎందుకు తీసుకొని పోయావు అంటే నా గృహదేవతలను దొంగిలించుకుపోయావు నీ గృహ దేవతల నాకెందుకు నాకేం దేవుడు లేక జీవము గల దేవుడు సజీవుడు సర్వశక్తి గలవాడు ఈ సాకుల దేవుడు నా పితృల దేవుడు నాకుంటే నిర్జీవమైన బొమ్మలు నాకెందుకురా పిచ్చి లాభానా లాభం లేని లాభానా నాకెందుకురా నీ బొమ్మలో నాకెందుకురా నీ బొమ్మలు నీ బొమ్మలు నీకు మోసాన్ని నేర్పినాయి మాయని నేర్పినాయి అబద్ధాలు నేర్పినాయి వంచన నేర్పినాయి నా దేవుడు నాకు నీతి నిజాయితీలు నేర్పాడు రా నా దేవుడు నాకు నీతి నిజాయితీలు నేర్పాడు నీతి నిజాయితీలు నేర్పాడు నీతి నిజాయితీలు నేర్పాడు నాకెందుకు నా నువ్వు తీసుకెళ్ళావు దొంగిలించే ఆ బొమ్మలు ఎవరి దగ్గర ఉన్నవాడు చావాలన్నాడు చూసుకో చెక్ చేసుకో నిజంగా యాకో పలికాడు రెపిక తెచ్చి రాఖీలు తెచ్చింది మధ్యలోనే పోయింది అంత అంతా రోషం అంటే తలంపులో కూడా ఇష్టపడలా వాటికి సాగిలి పట్టడానికి సత్య విషయమైన రోషం భక్తి విషయంలో రోషం లోకం ప్రలోభాలు చూపిస్తే రాజీ పడని నైజాం ఒక్కసారి నా కాలు మొక్కు యేసు ఒక్కసారి ఒక్కసారి నా కాలు మొక్కు ఈ లోక మహిమలను చూశావు కదా రాజ్య మహిమల్ని నీకు ధారాదత్తం చేస్తాను సాతానాపము సా దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు ఆయనకు మాత్రమే మొక్కి ఆయనకు మాత్రమే నమస్కరింపవలను సాగిల పడవలను రాయబడి ఉన్నది నీకు సాష్టాంగ ఎక్కడన్నా మట్టి శరీరంలో వచ్చాడు మళ్ళా మహిమ శరీరంగా మట్టి శరీరంతో మనలాంటి శరీరంతో వచ్చాడు మనలాగే రక్త మాంసాల్లో పాలివాడయ్యాడు చూడండి నైజం చూడండి మహిమను వదిలిపెట్టాడు అంతస్తును వదిలిపెట్టాడు దేవునితో సమానముగా ఉండుట అనే ఆధిక్యతను వదిలేశాడు మళ్ళాంటి దేహం ధరించుకున్నా ఆకారం అందు మనిషి ఆకారం ధరించుకున్నా ఆ వ్యక్తిత్వం మాత్రం చూడు ఆ రాజసం చూడు యేసులో ఆ దైవత్వం చూడు ఆ రాజీ పడని తత్వం చూడు అది ఏసంటే అది ఏసంటే మెత్తబడో ఆయన సంబంధులు కూడా అలాగే ఉండాలని కోరుకుంటాడు ఐహిక విచారాలకి ప్రలోభాలకి తుచ్చమైన వాటికి వాటికి మెత్తబట్టమే కాదు శ్రమలకు కూడా బిండవలా ముఖం మీద వెంటుకలు పెరుగుతున్నా స్పందించాలి కదల్లా కొట్టువానికి తన ముఖమును కొట్టువానికి తన వీపును ఉమ్మవానికి తన ముఖమును ఆయన మరుగు చేయలేదన్నాడు ఇంత మాట తట్టుకోలేము మనం ఇంత మాట అంటే ఇంక ఎందుకు బతకాలి ఇంకా ఎందుకు బతకాలి ఇంకా నేను ఎందుకు పనికి మాలను పనికి మాలిందన అని అనాలనిపించిందిగా నేను అనను అంటే బాగుండాలి అందుకని అనను నేను అరే ఇంత అన్నారని సచిపోతా సచ్చిపోతా సత్యవాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది ఏ ఏమైంది చిలు పడ్డాయి ఆయనకంటే పెద్ద నువ్వేం ఇదే అంత మొనగాడే వచ్చి భూమి మీద పడాల్సిన బాధలన్నీ పడి మళ్ళీ తన కోసం కూడా కాదు మన కోసం నువ్వేమో నువ్వు చేసిన బుద్ధిహీనమైన పనులకు ఇవ్వడం ఒక మాట అంటే అని గింజకొని తాడాడుంది ఆడుంది అది ఆడుంది డబ్బా ఆడుంది ఎవరికి గందరగోళం అయిపోతూ ఉంటారు ఒకడు ఒక మాట అన్నాడు ఒకడు ఒకటి తృణీకరించడం ఒకటి ఏదో అన్నాడు నువ్వు దేవుని సంబంధివి విశ్వాస సంబంధివి ప్రతికూలత ఎదురైన సమృద్ధి ఎదురైనప్పుడు ఏసు స్పందించలేదు ఇలీష స్పందించలేదు శ్రమలో కొలిమిలో కూడా భక్తులు స్పందించలేదు నీవు నాకు ఇచ్చిన పాత్రలోనిది నేను త్రాగకుంది నా తండ్రి ఈరోజు రోజు అవమానాలు నాకు వస్తున్నాయంటే ఇది నా గిన్నెలో నువ్వే పోసావు సంతోషంగా తాగుతానా సంతోషంగా తాగుతాను సంతోషంగా స్వీకరిస్తాను తండ్రి చేసేదేముంది వాక్యం చెబుతుంది వాక్యం చెబుతుంది అయ్యే అనుభవం నాకు ఎదురైనప్పుడు నాకు కూడా నిషా నిమ్మదిప్పే అవకాశం ఉంది అయినా సరే తప్పదు అయిపోయింది ఇంకా లేండి త్వరగా పైకి లేచిన పని లేవు కావట్లేదు ఏంది లేదు తో లేకపోద్ది కాకపోతే చెప్పండి సాయంత్రం దాకా కూర్చోపా ఏదో పెందలాడు చేద్దామని నేను అంటే అన్ని వేళ్ళ దాకా ఉండను ఎప్పుడో ఒకసారి కఠినంగా ఉంటానని చెప్పడానికి సాక్ష్యం ప్రిల్లారు కొంచెం ఆలోచించండి నేను చెప్పిన విషయాలు భక్తులు ఎలా ప్రవర్తించారో చూడండి కొన్ని ఘట్టాల్లో దేవత్వాన్ని ఎలా వ్యక్తపరిచారో చూడండి ఆ దేవుని యొక్క రాజసాన్ని ఆ రాజాది రాజు యొక్క తత్వాన్ని ఎలా వ్యక్తం చేశారో చూడండి ఎవరికైనా ఇచ్చే విషయంలో ప్రేమించే విషయంలో సహించే విషయంలో శ్రమల్ని తట్టుకునే విషయంలో ఏముంది చూడండి ప్రతికూలతలను కలిగి ఉండి కూడా దేవుణ్ణి హత్తుకునే విషయంలో భక్తుల్ని చూడండి ఆయనేమో దర్శనాలు ఇస్తాడు మంచి మంచి దర్శనాలు అందరూ వచ్చి నీ కాలు మొక్కుతారంటాడు పాపోయేనేమో బానిసగా అమ్మబడ్డాడు అందరు నీ కాలు మొక్తారు మీ అన్నలు వచ్చింది కాలు మొక్కుతారు అంటాడు వాళ్ళే కాలుతుంది అంత అర్థం అండి నాకు ఇచ్చిన దర్శనాలు ఏంది నాకున్న పరిస్థితి ఏంది ఏ అల్లా ఒక్కటే పిలిచినవాడు నమ్మదగిన వాడు మాట ఇచ్చినవాడు నెరవేర్చక మానడం నాకు ఇచ్చిన మాట ఒకటి నాకు ఎదురవుతున్న పరిస్థితులు ఒకటి నాకు ఇచ్చిన వాగ్దానం ఒకటి ప్రస్తుతం నేను అనుభవిస్తున్న పరిస్థితులు ఒకటి ఏంటో ఆ వాగ్దానానికి పరిస్థితులకు అసలు సంబంధమే లేదు కానీ ఎందుకు ఇలా జరుగుతున్నాయి అయితే ఒకటి మాత్రం నేను ఎరుగుదును నన్ను పిలిచి నాకు వాగ్దానం చేసినటువంటి నా దేవుని అనుమతి లేకుండా ఇవి జరగట్లేదు ఒకవేళ ఇవన్నీ నాకు వస్తున్నాయంటే తన వాగ్దానాన్ని నెరవేర్చడానికి అన్ని కలిపి రప్పిస్తున్నట్టున్నాడు ఆయన కలిపి రప్పిస్తున్నట్టున్నాడు ఆయన కాబట్టి ప్రస్తుతం నేను అనుభవిస్తున్న ఈ శ్రమలను చూడను నాకు ఇచ్చిన దేవుని వాగ్దానపు నెరవేర్పును నేను చూస్తాను అని ఆ దర్శనం మీదనే దృష్టి పెట్టాడు ఫలితంగా ఏం సాధించాడో మీకు అందరికీ తెలుసు కాలుతో తన్ని గుంటలోకి నెట్టిన అన్నలే యోసేపు కాళ్ళ ముందు సాష్టాంగ పడేటట్టు దేవుడు చేయలేదా నువ్వు ఆయన కొడుకువి కూతురువి అన్నదానికి తగ్గట్టు నడుచుకోవటం నేర్చుకో సణుగులు సంశయాలు మాను లోకానుసారతను వదిలే చిన్న చిన్న ప్రలోభాలకు లొంగిపోయి నీచత్వానికి దిగజారే పరిస్థితి నుంచి బయటికి రా ఇంట బయట ఎక్కడైనా నీ ప్రవర్తన చూసిన వాళ్ళు దేవుణ్ణే చూడాలి అందరు వేరు అతను వేరు అందరు వేరు ఆమె వేరు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వం వారి దగ్గర కనపడింది వారి వ్యవహారం వారి ప్రవర్తన వారి ఓర్పు వారి సహనం వారి నీతి ప్రవర్తన వారి ప్రేమ వారి పలకరింపు వారి త్యాగం ఆఖరికి వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళ విషయంలో కూడా వారి వ్యవహారం అతని అతని విధానం వేర్లే అతను చూస్తే రెండు చేతులు ఎత్తి నమస్కరించాలనిపించింది ఆమెను చూస్తే రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపించింది అది విరక్తితో కాదు ప్రేమతో భక్తితో ఎందుకు ఆమె మనిషే కదా మనిషే కానీ ఆమెలో దేవుడు కనపడుతుంటాడు నాకు ఎందుకు ఆమె మనిషే కదా ఆయన మనిషే కదా మనిషే కానీ అతనిలో దేవుడే కనపడతాడు నాకు ఇంట బయట క్రీస్తుకు సాక్షిగా ఉండునట్లు ఆ వ్యక్తిత్వాన్ని ఆ నైజాన్ని చూపడానికి దాన్ని సాధన చేయాలి అదొక్కటి బ్యాలెన్స్ చేసుకోండి ఇక దేన్ని గురించి కలత చెందొద్దు విశ్వాసం ఉందా మీకు మీ ప్రతి పరిస్థితి దేవుడు ఎరుగుందని విశ్వాసం ఉందా ఉన్నవాళ్ళందరూ చేతులు ఎత్తండి నాకు ఉంది బ్రదర్ అని ఎట్లా కదిలిచ్చండి ఉంటే నాకు కూడా ఉంది ఈ చేయి లేకపోతే కాదు కానీ లేకపోతే ఉంది నాకు సమృద్ధిగా ఇప్పుడు మీకు నాకు అందరికీ దేవుడు చెప్తున్న మాట ఒకటి నిజంగా నా ఎందు నీకు విశ్వాసం ఉంటే నువ్వు కలతలో కలవరంలో ఉండవు విశ్రాంతిలో ఉంటావు ఎవరి హృదయంలో విశ్వాసం ఉందో వారి హృదయాలు మాత్రమే విశ్రాంతిని అనుభవిస్తాయి ఎవరి హృదయంలో అయినా కలవరం ఉందంటే వాళ్ళలో విశ్వాసం సన్నగిల్లింది అని అర్థం సన్నగిల్లింది అని ఎవరి హృదయంలో అయితే విశ్రాంతి ఉందో వాళ్ళు విశ్వాసం కలవారని రుజువు ఎవరి హృదయంలో అయితే పరిస్థితులను బట్టి కలవరం ఉందో వాళ్ళ విశ్వాస విషయంలో బలహీనత అర్థం విశ్వాసం గలవారైతే దేవుడిచ్చే విశ్రాంతిని అనుభవించండి దేవుని వ్యక్తిత్వ సౌందర్యాన్ని వ్యక్తం చేయండి